జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. నేను ఇంతకుముందు ఒక వీడియో చేశా. కేంద్ర మంత్రి అయినటువంటి గిరిరాజ్ సింగ్ గారు మైనార్టీల జనాభా పెరుగుతూ ఉంది, అలాగే హిందువుల జనాభా తగ్గుతూ ఉందని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడని చెప్పేసి, దీని మీద ఈ జనాభా నియంత్రణకు సంబంధించిన చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడని చెప్పి నేను ఒక వీడియో చేశా. దాంట్లో కొంతమంది వెకిలిగా వ్యతిరేకంగా చాలామంది కామెంట్లు కూడా పెట్టారు. కానీ ఈ వీడియో చూసిన తర్వాత ఆ మహానుభావులే వచ్చి దీనికి సమాధానం కూడా చెప్పాలా, ఏం చెప్తారో మరి చూద్దాం. ఉత్తరప్రదేశ్ మనలో చాలామందికి తెలియదు కానీ 2017 ముందు వరకు ఉత్తరప్రదేశ్లో తరచుగా మత ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి. చీటికి మాటికి ఈ మత ఘర్షణలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ మత ఘర్షణల్లో ఎప్పుడూ బాధితులుగా హిందువులే ఉంటా ఉన్నారు. అందుకు కారణం హిందువుల్లో ఐకమత్యం లేకపోవడం ఒక కారణం కాగా, ఇకపోతే ఉత్తరప్రదేశ్ను పాలించిన సూడో సెక్యులర్ ప్రభుత్వాలు మైనార్టీలకు పూర్తి సపోర్ట్ చేయడం రెండో కారణం. అర్థమవుతుందా? దీంతో ఉత్తరప్రదేశ్లో హిందువులు ఎప్పుడు బాధితులుగానే మిగిలిపోవాల్సి వస్తూ ఉన్నది. అయితే 2017 నుండి అనగా యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఉత్తరప్రదేశ్లో మత ఘర్షణలు ఆగిపోయినాయి. మత ఘర్షణలకు పాల్పడే వారిని వాళ్ళు ఎవరైనా కావచ్చు, యోగి ఆదిత్యనాథ్ తొక్కిపెట్టి నారదీయడం ప్రారంభించినాడు. దీంతో హిందువులు ఉత్తరప్రదేశ్లో ప్రశాంతంగా జీవించడం ప్రారంభించినారు ఆయన వచ్చినప్పటి నుంచి. అయితే మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీకు ఉత్తరప్రదేశ్లో అనుకున్నన్ని సీట్లు రాకపోగా పెద్ద సంఖ్యలో సిట్టింగ్ స్థానాలను కూడా కోల్పోయింది భారతీయ జనతా పార్టీ. దీంతో మైనార్టీలకు మళ్ళీ రెక్కలు వచ్చేసినాయి. ఇక బీజేపీ ఉత్తరప్రదేశ్లో బలహీనపడిపోతుందని, ఇక తమకు ఉత్తరప్రదేశ్లో మళ్ళీ ఎదురే లేదని చెప్పేసి ఆలోచనకు వచ్చేసారు ఈ మైనార్టీలు. అందులో మొదటి వ్యక్తి మౌలానా తాకిర్ రజా ఖాన్. ఈయన ఇత్తెహాద్ ఈ మిల్లత్ కౌన్సిల్ అంటది, IMC అంటారు దాన్ని. దానికి అధ్యక్షుడు కూడా ఈ పోతుమగోడు. ఇతనిది ఉత్తరప్రదేశ్లోని బరేలీ జిల్లా. 2010లో బరేలీలో జరిగిన మతపరమైన అల్లర్లో తౌకీర్ మాస్టర్ మైండ్. అర్థమవుతుంది కదా మీకు. ఉత్తరప్రదేశ్లో ఎప్పుడైతే సమాజ్వాదీ పార్టీకు ఎక్కువ సీట్లు వచ్చాయో ఇంకప్పటి నుండి ఈ మౌలానా తాకిర్ రజా ఖాన్ అయితే రెచ్చిపోవడం ప్రారంభించినాడు. ఉత్తరప్రదేశ్లో పెద్ద ఎత్తున మత మార్పిళ్ళు చేస్తామని చెప్పి ఏకంగా స్టేట్మెంట్ ఇచ్చినాడు. హిందువులను ఈ మాట వినండి, దీనికి ఎవరైనా సమాధానం చెప్పాలా? హిందువులను ముస్లింలుగా మత మార్పిళ్ళు చేయనున్నామని పేర్కొన్నాడు. దీనికి కూడా మాట్లాడాలి. అంటే ఏదైనా నేను మాట్లాడితే మతత్వాదిని, ఇట్లా నువ్వు మతాలను రెచ్చగొడుతున్నావు ఇవన్నీ మాట్లాడతారు కదా. కానీ ఇలాంటి వాటికి మాత్రం బుస్స రాదు. కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఎవరో కూడా ఏ జాతికి చెందిన వాళ్ళు కూడా తెలియదు, ఆడోళ్ళ మగోళ్ళ లేకపోతే ఇంకే రకమో కూడా తెలియదు. పేర్లేమో ఒక రకం ఉంటాయి, వాళ్ళు మాట్లాడే మాటలేమో అసలు ప్రపంచంలో ఏ జీవి కూడా అంత నీచంగా బతకదు, అంత దిగజారిపోయి వాళ్ళు ఆ మారి బతుకుతూ ఉంటారు. వాళ్ళ కామెంట్లు చూడబోతే అంత ఘోరంగా ఉంటాయి. ఎందుకురా స్వామి ఇంకా మిమ్మల్ని మీరు మోసం చేసుకుని బతకడం ఎందుకురా నాయనా? అబ్బా ఎవరు ఏడుస్తారు మీ అట్టోళ్ళ కోసము? ఏం ప్రయోజనం దేశానికి మీ వల్ల?
ఏం ప్రయోజనం మీ వల్ల సమాజానికి? కనీసం రేపు ఏదైనా ఆపద వస్తే కనీసం మీ కుటుంబాన్ని అయినా కూడా మీరు కాపాడుకోగలుగుతారా మీలాంటి వాళ్ళు? ఒకసారి ఆలోచించుకోండి. విషయానికి వస్తా నేను. అతను అలా ప్రకటించడమే కాకుండా మొదటి విడతగా 23 మంది హిందూ యువతీ యువకులను ముస్లిం మతం లేక మార్చడానికి ప్రయత్నాలు ప్రారంభించినాడు. అందుకోసం ఈ నెల 21వ తారీఖున పెద్ద ఎత్తున హిందూ యువతీ యువకులను ముస్లిం మతంలోకి మార్చనున్నామని ఇదంతా కూడా ఉత్తరప్రదేశ్లోని బరేలీలో జరిగేలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా చేసినాడు. చూసారా, కేవలం కొంత అంటే బీజేపీ ఓడిపోని కూడా కాస్త మెజారిటీ తగ్గిందంతే. కానీ ఉన్నది అట్ట రాష్ట్రంలో కావచ్చు, అలా దేశంలో కేంద్రంలో కావచ్చు, భారతీయ జనతా పార్టీని అధికారంలో ఉండాలి. అది అందరికీ తెలుసు. ఎవడికి కూడా చిప్పులేం ఎగిరిపోవాలి, అందరికీ చిప్పులు సరిగ్గానే ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ కాస్త తగ్గిన మెజారిటీకే వీళ్ళు ఇన్ని వేషాలు వేస్తున్నారంటే రేపు భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు అధికారంలో లేకుండా పోతే అప్పుడు హిందూ సమాజం యొక్క పరిస్థితి ఏంటి? అప్పుడు వీళ్ళని ఎవరు కాపాడగలరు? ఏ వైపు నుంచి ఆ వైపు, ఒకవైపునేమో మీ దేవుడు రాళ్ళు రప్పలు అని చెప్పేసి మీ దేవుళ్ళు సైతాన్లు అని చెప్పి ఒక పక్కన మాట్లాడతారు, ఇంకొక పక్కనేమో బలవంతంగానో లేకపోతే భయపెట్టు ఇలాంటి వాళ్ళు మత మార్పిళ్లకు లేనిపోని అన్ని ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటారు. హిందూ సమాజానికి దిక్కెవరు? ఒకసారి ఆలోచించుకోండి. నేను చెప్తున్నానని కాదు, ఇప్పటి వరకు హిందూ సమాజం కొన్ని వేల సంవత్సరాల చరిత్రను చూసింది. దశాబ్దాలు కాదు శతాబ్దాల పాటు బానిసలుగా బ్రతికింది హిందూ సమాజం, మొఘలాయల క్రింద, బ్రిటిషర్ల క్రింద. ఏం కొత్త ఏం కాదే, లెక్క పెట్టుకుంటే లెక్క పెట్టలేనన్ని ఉదాహరణలు ఉంటాయి మీకు. ఇంతవరకు ఎలా బ్రతికాం, ఇంకెలా బ్రతకాలి అనుకునేదానికి. ఇకపోతే ఈ కార్యక్రమానికి పరిపాలనా అధికారుల నుంచి అనుమతి కూడా కోరింది ఈ ఇతిహాద్ మిల్లత్తు. ఈ విషయాన్ని బహిరంగంగా ప్రకటించగానే దీనితో ఇక ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ రంగంలోకి దిగినట్లు తెలుస్తూ ఉంది. ఇక ఈ మౌలానా తాకిర్ రజాఖాన్పై తన మార్కు చర్యలు చేపట్టాలని చెప్పి యోగి భావిస్తూ ఉన్నట్లు సమాచారం. ఇకపోతే విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ళు ఈ విషయం మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినాయి. మౌలానాపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, ఆ సంస్థపై నిషేధం విధించాలని హిందూ సంఘాలు పెద్ద ఎత్తున డిమాండ్ చేసినాయి. అలాగే హిందూ జాగరణ మంచ్ కూడా ఈ విషయం మీద తీవ్రంగా స్పందించింది. మౌలానా తాకిర్ లవ్ జిహాద్ను ప్రోత్సహిస్తున్నారని, హిందూ బాలికల సామూహిక మత మార్పిడి కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సహించేది లేదని చెప్పి అరుణ్ ఫౌజీ ప్రకటించినారు. హిందువుల నుంచి పెద్ద ఎత్తున ప్రతిఘటన రావడంతో ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమానికి అనుమతినివ్వాల. ఇక ఏం జరుగుతుందనేది 21 వరకు మనం వేచి చూడాల్సిందే. అర్థమవుతుందా? ఇదయ్యా పరిస్థితి. హిందువులు మెజార్టీలుగా ఉన్న భారతదేశంలో హిందువులకే స్వతంత్రం లేదు బ్రతకడానికి. ఎవరికి నచ్చిన రీతిలో వాళ్ళు, ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు కుళ్ళబొడుస్తూ ఉన్నారు హిందూ సమాజాన్ని. దీంట్లో అనుమానమే లేదు, సందేహం లేదు. అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత. మేము ఇలాగే అడ్డదిడ్డంగా వాగుతాము, అడ్డదిడ్డంగా కామెంట్లో పెడతామంటే మీలాంటి వాళ్ళకు నమస్కారం. ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి LIKE చేయడంతో పాటు ఇంతటి విలువైన సమాచారాన్ని నలుగురికి జ్ఞానోదయం అయ్యేటట్టు కొంతమందిలైనా మార్పు తీసుకొచ్చే విధంగా మీకు ఎంతమందికి వీలైతే అంతమందికి ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే ఇంతవరకు ఎవరైనా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరు దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో విలువైన ముఖ్యమైన వార్తలను ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం మేము చేస్తూనే ఉంటాం. జై శ్రీరామ్.